నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మరి ఈ క్రమంలో అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు ఏంటి అనే అంశాలు మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులైనటువంటి adusumilli srinivasa rao గారు ఉన్నారు. శ్రీనివాసరావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదైతే అసెంబ్లీ వద్దకు వెళ్ళి ప్రజాస్వామ్యంలో అధికారం శాశ్వతం కాదు మధుసూదన్ రావు అని చెప్పేసి కొంచెం ఘాటుగానే మాట్లాడారు. దీనిపైన మీ విశ్లేషణ ఏంటండి?
అదే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి సహజంగానే అతనికి ఒక రకమైన ధిక్కారం సైతం అనేటువంటి ఆ భావజాలం ఉండిపోయింది. ఇంకా ఆయన ఇంకా ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు.
ఓకే.
అంటే ముఖ్యమంత్రిగా ఉండగా గదిలోంచి బయటికి రాకపోయినా కానీ వీరోచితంగా తన అరాచకం కొనసాగించాడు. అదే గాంభీర్యం, అదే కొవ్వు. ఆ కొవ్వు అలా ఉండిపోయి బేగ కరగదు కదా, కొవ్వు పట్టేసింది అనుకోండి. ఆ కొవ్వు, ఆ ధన మతం అది అలా ఉంది, కుల దురహంకారం ఇవన్నీ ఉన్నాయి. అందుకనే మధుసూదన్ రావు అన్నాడు. అంటే మీకు ఆ మధ్యన అనిల్ రావిపూడి వాళ్ళు ఒక స్కిట్ చేశారు, గుర్తుందా మీకు?
ఓహో.
ఏదో కార్యక్రమంలో అనిల్ రావిపూడి, ఇంకొక ఆయన డైరెక్టర్ గారు ఒక ఆయన ఉంటాడు వీరశంకర్, ఆయన ఇప్పుడు మత్స రవి అంటారు చూడండి రైటరు, ఆయన అప్పుడు అన్స్టాపుల్ రాశాడు.
ఆహా. అవునవునవును.
వీళ్ళంతా కలిపి ఒక స్కిట్, బ్రహ్మాండమైన స్కిట్ ఒకటి చేశారు.
ఓకే.
ఇప్పుడు గబ్బర్ సింగ్ డైరెక్టర్ ఆయన ఉన్నాడు, ఆయన పేరేం పేరు,
హరీష్ శంకర్. హరీష్ శంకర్.
హరీష్ శంకర్. వీళ్ళంతా కలిపి ఒక స్కిట్ చేశారు ఆ మధ్య ఏదో కార్యక్రమం సినిమా వాళ్ళకి సంబంధించింది. అందులో సార్వభౌమారావు అంటూ ఉంటాడు ఒకడు, ఆయన ఆ డైరెక్టర్ గారు ఆ స్కిట్లో పాత్ర నాకు అది గుర్తుకొచ్చింది వెంటనే.
ఓకే.
అంటే ఇదంతా డ్రామా కింద అనిపించింది.
ఆహా. <laughs> అవును.
అది డ్రామాయే కదా స్కిట్ అంటే. అంటే డ్రమటిక్గా ఈ మధుసూదన్ రావు నీ టోపీ మీద 3 సింహాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ మాట్లాడుతున్నాడు అతను. అసలు వాళ్ళు మాట్లాడొచ్చు అతను? జగన్మోహన్ రెడ్డికి ఈ దేశంలో రూల్ ఆఫ్ లా గురించి, చట్టం గురించి, న్యాయం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే అర్హత లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అందులో ఫస్ట్ వస్తాడు ఇతను. ఇతను మాట్లాడకూడదు. ఎందుకంటే ఇతను అసలు ఆ చట్టాన్ని, రాజ్యాంగాన్ని ఉల్లంఘనలో ఇతను పరుగు పందెంలో ఫస్ట్ ఉన్నాడు. ఏనాడైనా పాటించాడండి అసలు ప్రజాస్వామ్యానికి అర్థం తెలిసే ఇతను నన్ను ఈ గేట్ నుంచి రానివ్వలేదు, ఆ గేట్ నుంచి రానివ్వలేదు, అసెంబ్లీ దాకా కారులో రానివ్వాలి, ఏంటిది? నీకైనా కొత్త పెళ్ళి కొడుకు అని మేమన్నానా? నేను బతిమారి గడ్డం కింద బెల్లం ముక్కు పెట్టి తీసుకెళ్తాను.
అంతకుముందు పంపించారుగా.
అదేనండి, అదే వాళ్ళు చేసిన తప్పు. ఇప్పుడు మీకు ఇక్కడ రెండు తప్పులే, జగన్మోహన్ రెడ్డి అరాచకము, రాజ్యాంగ చట్ట వ్యతిరేక వ్యవహారము ఎంత తప్పో, మీకు అర్హత లేని వాడికి అందలం ఎక్కించడం, అర్హత లేని వాడికి అవకాశం కల్పించడం కూడా అంతే తప్పు.
హ్మ్.
ఈ సున్నితమైన ఇది తెలుసుకోలేకపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, వాళ్ళు చేయాల్సింది ఏంటి? మీకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాపం ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, చిన్నపిల్లోడు ఏ వెర్నట్టు ఉంటాడు ఎర్రోళ్ళలాగానే అన్నట్టుగా మీరు భావిస్తున్నారా?
హ్మ్.
అతను ఈపి సెట్లు కొట్టేయడు కదా మీ అందరికీ.
<chuckles> మామూలు కాదు.
మామూలుగానా మీ ఒక్కరికే కొడితే ప్రజలు సచ్చినంగా అతనికే ఓట్లు ఎత్తారు.
చీరిపోయింది.
మళ్ళీని ప్రజలను కూడా పీడించి తినేసాడు.
అవును.
ఇప్పుడు ఇక్కడ అంటే చంద్రబాబు నాయుడు గారి పాలసీ ఒక డెఫినెట్గా ఆయన ఒక పెద్ద మనిషి తరహా.
హ్మ్.
ఆయన ధర్మరాజు, నిజంగా ధర్మరాజు.
హ్మ్.
తమ్ముడు తనవాడైనా ధర్మం ధర్మమే అంటాడు.
హ్మ్.
అది ప్రమాదం కదా. ఇప్పుడు ద్రౌపది ధర్మరాజు గురించి ఆ పాండవుల వస్త్రాపహరణం జరిగినప్పుడు కౌరవ సభలో
అవును.
ఎవరు అడ్డుకోకుండా మరి ఆవిడ వస్త్రాపహరణం జరిగినప్పుడు మరి అడ్డుకోవాలి కదా, భర్తలు కదా.
అవును.
అడ్డుకున్నప్పుడు ఏమనుకుందంటే ధర్మం పాటించారు, మనం ఓడిపోయారు కదా జూదంలో, అందుకు ధర్మం పాటించాడు అనుకుంది.
హ్మ్. హ్మ్.
ఇదంతా అయిన తర్వాత కురుక్షేత్ర యుద్ధానికి ముందు 5 ఊళ్ళు ఎమ్మని బతిమాలతారు కదా వీళ్ళు,
అవును.
అది చూసి బాధ వస్తుంది అలాగే. ఇదేంటి యుద్ధానికి సన్నద్ధం అయిపోయాం కదా, సమరము చేయరే బలము చాలినాటి పద్యాలే పాడేశారు కదా, మరి మీరు ఎందుకు ఇలాగా అని బాధపడతారు.
అవును. హ్మ్.
అలాంటి స్థితిలో ఉన్న తెలుగుదేశం కేడర్ కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే ఇది ఎవరిని విమర్శించడానికి కాదు, ఎవరిని ఎత్తిపొడవడానికి కాదు, ప్రజల మనోభావాలు, వాళ్ళ మనోగతం, వాళ్ళ అభిలాష, ఆకాంక్ష, వాళ్ళ డిజైర్స్ ఇన్ని రకాలు ఉంటాయి.
అవును.
చంద్రబాబు నాయుడు గారు కొన్నిట్లో రీచ్ అవుతాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంటే డెఫినెట్గా అభివృద్ధి, సంపద సృష్టి, ఉపాధి కల్పన, పెట్టుబడులు తీసుకురావడం, నదుల అనుసంధానం, ఇవన్నీ మొన్న అంతకుముందు చేసి చూపించాడు ఆయన.
అవును. రోడ్లు కానివ్వండి. ఇట్లా.
కాబట్టి ఇవన్నీ ఆశిస్తారు. ఈసారి ఇంకా ఎక్కువ ఆశిస్తారు. ఇప్పుడు మీరు పాత సినిమాల్లో ఫైటింగ్లు ఎలా ఉండి ఒకళ్ళనొకళ్ళ చేతులతో ఫైటింగ్ చేసుకున్నారు, తర్వాత గోడలు ఎక్కు దూకారు కదా.
అవును. హ్మ్. అవును.
చిరంజీవి వాళ్ళు వచ్చిన తర్వాత ఈ గోడ మీద ఆ గోడ మీద దూకేస్తున్నారు.
కొంచెం ఎగరటం, పిల్లి మొగ్గలేయటం ఇట్లాంటివన్నీ. అవును.
తర్వాత ఏం చేస్తారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎక్కి దూకేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు జనం ఏం కోరుకుంటున్నారు, ఆకాశం నుంచి దూకేయమంటున్నారు.
హ్మ్.
అంటే ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతూ ఉంటాయి.
అంతేగా మరి.
అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చెప్పారు, వాళ్ళు ప్రతిపక్షంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలు ఏ పర్యటనని సుజావుగా సాగనిచ్చారు చెప్పండి?
ఎక్కడికక్కడ అడ్డుకోవటమే కదా.
అసలు ఏ పర్యటన ఏ కార్యక్రమాన్ని వాళ్ళు చేసుకుని ఇవ్వలేదండి. అనేక ఆంక్షలు, గొడవ, రభస.
అనపర్తిలో 8 కిలోమీటర్లు నడిపించారు.
అసలు మీకు ఆటి చెప్పుకుంటా కొత్త లిస్టే ఉంది.
అవును.
లోకేష్ గారు పాదయాత్రను ప్రశాంతంగా నడవనిచ్చారా? ప్రతిరోజు కూడా ఇవాళ ఏం గొడవ వద్దు, వాళ్ళ పాదయాత్ర ఏర్పాట్లు అవన్నీ ఒక ఎత్తు అయితే వీళ్ళ గోల, వీళ్ళ కవ్వింపు చర్యలు, ఫ్లెక్సీలు చింపటం, వీళ్ళతో గొడవ పెట్టుకుని పోలీసు వాళ్ళ దాక్కోవడం, ఇవన్నీ ప్రతిరోజు ఒక పెంట పెంట కింద ఉండేది.
స్టూళ్ళు కూడా లాక్కున్నారు కదా. అవును.
అలాగే పవన్ కళ్యాణ్ గారు అందరూ అలాగే చేశారు. ఇది నిత్యకృత్యం అయిపోయింది. అప్పుడు ఆయన ఏం చెప్పాడు? ఈయన అరెస్ట్ విషయం, మిగతా నాయకులు వేధించడం, ప్రజల మీద పడటం, అత్యాచారాలు, దుర్మార్గం, ఇవన్నీ ఒకదాని మించి ఒక అరాచకం చేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడు? మిజరబుల్ ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పాడు. మీరన్న మాట మీరు మర్చిపోకూడదు, ఫస్ట్ పాయింట్. అది మంచా చెడా అని నెక్స్ట్. మీ స్టైల్లో ఆయన పద్ధతిలో చట్ట ప్రకారం రాజ్యాంగానికి లోబడి వాళ్ళు శిక్షించాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఆయన మీద ఉంది. నెక్స్ట్ లోకేష్ గారు, ఆయన రెడ్ బుక్ అనగానే జనాలకి సరే ఈ చీకట్లు ఎన్నాళ్ళు ఉండవు, వెలుతురు వస్తుంది, మా లోకేష్ వస్తాడు, రెడ్ బుక్ అంటున్నాడు, రెడ్ బుక్లో నోట్ చేసుకున్నాడు, వాళ్ళకి పని పడతాడు అని వెయిటింగ్
చాలామంది.
చాలామంది నూటికి నూరు. ఇదే విచిత్రమైన పరిస్థితి, వీళ్ళు అర్థం చేసుకుంటలేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ ప్రభుత్వం కానీ లోపల వాళ్ళకే ఉంటుంది ఏసీఎల్ అని. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అరాచకం చేశాడు కాబట్టే మనకు ఓట్లు వేశారు కూడా.
కరెక్ట్.
జగన్మోహన్ రెడ్డి అరాచకం చేయకపోయినా మీకు ఓట్లు వేస్తారు వాళ్ళు. ఎందుకేస్తారంటే జగన్మోహన్ రెడ్డి దద్దమ్మ, అతనికి వాళ్ళు మనిషే కాదు, ఆడు బుర్రలేదు కాబట్టి చెడదొప్పుకున్నాడు. ఇప్పుడు మీ మీద అరాచకం చేసినా అతను కొన్ని మౌలికంగా ప్రాథమికంగా కొన్ని ఆటలు విస్మరించాడు. అతను ఏంటనుకున్నారు, అమరావతి విషయం, పోలవరం ప్రత్యేక హోదా, విభజన హామీలు, ఇసుక, మద్యం ఇలాంటి ప్రధానమైన అంశాలను అతను ప్రజలకు దెబ్బేసాడు. ఇవన్నీ పెర్ఫెక్ట్గా ఇప్పుడు ఇసుక జోలికి వెళ్లకుండా మద్యం యథావిధిగా ఉండిచ్చి అమరావతిని వీళ్ళు అనుకున్నట్టు కాకపోయినా కానీ దాని అంతటి దాని అడవి మొక్కల్లా పెంచకుండా దాని పని దాన్ని చేసుకుని పోలవరాన్ని కంప్లీట్ చేసి ఉంటే చాలా వరకు పూర్తి చేశారు కదా వీళ్ళు.
అవును.
టీడీపీ వాళ్ళని తలకిందలుగా ఎలాడదీసి కింద మంటెట్టి కాల్చుకుని దుంపలు కాల్చినట్టు కాల్చేసినా కానీ జనం మళ్ళీ అతనికి ఎత్తురు, మళ్ళీ అతనికి ఓట్లేద్దరు.
జనాలు పట్టించుకున్నారు. అవును. కరెక్ట్.
ఇది గమనించాలి. ఇది లైను. అరాచకం అనేటువంటిది అతను చేసిన అరాచకానికి వ్యతిరేకంగా వెళ్ళలేదు.
ఇది అరాచకం అనేటువంటిది
సామాన్యులకు కూడా చెక తగిలింది.
అరాచకం అనేటువంటిది అదనంగా జరిగింది.
హ్మ్.
మిగతా అన్నిట్లో అతను ఫెయిల్ అయిపోయాడు.
రైట్.
మిగతా అన్నీ కరెక్ట్గా చేసి మిమ్మల్ని ఎంత అరాచకం చేసినా మీ మీద కూడా చాలా కోపంగా ఉన్నారు జనం అప్పటికి.
హ్మ్. హ్మ్. అవును.
మీతో పాటు వాళ్ళకే చేసాడు కాబట్టి అప్పుడు ఇదయ్యారు. మీరు ప్రజలు ఎందుకు చేస్తారు?
హ్మ్. అవును.
మీరు ఎవరు చెప్పినా చేయరు. మీరు ప్రజలను వీళ్ళే చేయట్లేదు.
అవును. అవును. హ్మ్.
ఈ దుర్మార్గం కాలకే బ్యాచ్, దండుపాళెం బ్యాచ్ని మీరు ఏమంటలేదు, ప్రజలు ఎందుకు అరాచకం చేస్తారు మీరు?
<chuckles> హ్మ్.
ఇది గమనించి ఇప్పుడు ఇక్కడ ఆ సున్నితమైన లైన్ ఉంది.
ఆ!
జగన్మోహన్ రెడ్డి మీతో పాటు ప్రజల మీద అరాచకం చేశాడు.
హ్మ్.
మీరు వీళ్ళకే అరాచకం చేయరు, మీరు వాళ్ళు శిక్షిస్తారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళు తప్పు చేయకపోయినా అరాచకం చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టాడు. మీరు అలాగే ఎందుకు తప్పు చేసిన వాడు శిక్షిస్తారు?
అవును.
తప్పు చేసిన వాడు శిక్షించవద్దు అనేటువంటి ఏ ఎదవన్నారు ఎదవా అండవు.
ఎవరనరు కదా అది.
ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు దాన్ని.
అవును.
భలే జరిగింది. అప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నాగార్జున అని కుర్రాడు ఉన్నాడు, వైసీపీ అధికార ప్రతినిధి.
నాజీ యాదవ్.
అదే కులం పేర్లు ఎందుకులేండి ఇంక మళ్ళీ ఏ ఆడు తగిలించుకున్నాడు.
అహా! మాములు పేరులోనే ఉందిలెండి. మనం పెట్టింది కాదు. ఆ!
ఇప్పుడు నాగార్జున అనే కుర్రోడు రేవంత్ రెడ్డి గారిని అటు చంద్రబాబు గారిని చాలా దారుణంగా మాట్లాడాడు. చంద్రబాబు గారిని ఏకంగా చంపేస్తామని చెప్పాడు.
అవును. అదే ఆ!
నీకు అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు తప్పించుకోలేవు అన్నాడు.
వెంకటేశ్వర స్వామి నాగార్జునతో చెప్పాడంట.
ఆడు ఎంత తీవ్ర వ్యాఖ్యలయ్యి అతన్ని ఇన్నాళ్ళ వరకు అరెస్ట్ చేయకపోవటం, అతను అదుపులో తీసుకోవడం ప్రథమ తప్పు అయితే, అతను అరెస్ట్ చేసిన తర్వాత కుప్పం పోలీస్ స్టేషన్లో నాయుడు ఇంత లావు ఇంత ఎత్తున్నాడు, తాడి చెట్టులాగా అది సిఐ ఎదురుగుండా కూర్చో.
హ్మ్. హ్మ్.
నేను ఎలాగంటాను ఎందుకు తెలుసా, సీఎంఎల్ అన్నవాడిని ఏం పీకలేను, నేనంటే ఏం పీకుతారని ఇలాగే వస్తాయి మాటలు రేపటి నుంచి అందరి దగ్గర.
హ్మ్. అవును.
కూర్చోబెట్టి కూల్ డ్రింక్ ఇచ్చి మాట్లాడతాడా?
హ్మ్.
ఆడు అక్యూజ్డ్ కదా, ఆ అక్యూజ్డ్ నాడు కూర్చోబెట్టి మాట్లాడొచ్చా?
అవును.
చేతులు కట్టుకుని గోడవారిని నిలబడాలంటే
హ్మ్.
అప్పుడు ఆడికి భయం వస్తుంది.
అంతేగా.
అసలు పోలీసు వాళ్ళు ఎదటివాడిని ఎలా తగ్గిస్తారంటే, వాడు పెద్ద పంచి కట్టుకుని పెద్ద మనిషిలాగా వెళ్ళాడు అనుకో, ఏంట్రా అంటారు, దెబ్బకాడు నీరు గారిపోతాడు.
హ్మ్.
అలాంటి చిన్న టెక్నిక్ అంటే వైసీపీ వాళ్ళు అంటే భయమా, లేకపోతే వైసీపీ బూట్లు లాగి నాలుగు ఇంకా దాని మీద ఫ్లేవర్ అలాగే ఉందా?
హ్మ్.
అతనే కాదు, డిపార్ట్మెంట్లో చాలామంది అలాగే వ్యవహరిస్తారు. జగన్ ప్రేమికులు ఉండిపోయారు.
హ్మ్.
అతను రేప్ చేసాడు అందరినీ, వ్యవస్థలు రేప్ చేసేసి తన అదుపులో పెట్టేసుకున్నాడు.
హ్మ్.
దాన్ని ప్రక్షాళన చేయాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది కదా.
అవును.
ఒకళ్ళిద్దరిని ఇప్పుడు సీతారామాంజనేయులు ఉన్నాడు, సిఐడి సునీల్ ఉన్నాడు, రఘురామకృష్ణరావు గారు తీసుకెళ్ళి కొట్టి అతను కంప్లైంట్ కూడా ఇచ్చాడు ఆయన.
అవును.
ఆ కేసులో వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఈయన కంప్లైంట్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డిని కూర్చోబెట్టి అతన్ని ఎందుకు విచారణ చేయరు?
సీతారామాంజనేయుల మీద ఆరోపణలు ఉన్నాయి. అతను కూర్చోబెట్టి అతని వ్యవహారం అతని మీద విచారణ చేస్తా గతంలో అతను చేసినవన్నీ కూడా తీసుకొచ్చి పెడితే ఒక్క పైనున్న ఆఫీసర్కి ఒక్కరికి స్విచ్ చేస్తే కిందంతా లైట్లు వెలుగుతాయి కదా.
సెట్ అయిపోతారు.
ఇంత చిన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు వీళ్ళు?
హ్మ్.
గాలికి వదిలేసినట్టు వదిలేస్తే ఎవడన్నా భయపడతాడా మీకు? మీరు స్ట్రిక్ట్గా ఉండమంటారు, పోలీసు వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు, మీ టీడీపీ వాళ్ళు ముడ్డు పగలు కొడతారు. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముడ్డు పగలు కొట్టించుకుని, అధికార పక్షంలో ఉన్న ముడ్డు పగలు కొట్టించుకుంటే మీ వెనకాల ఎవడు ఉంటాడు రేపు?
అధికారంలో ఉన్నప్పుడు ఆ!
ఇప్పటివరకు ఒక కథ, ఇప్పటివరకు జరిగింది ఒకటి. ఎక్స్పెక్టేషన్స్, మోర్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ప్రజలందరికీ.
హ్మ్.
ఇదివరకట్లా ఎవడు పట్టించుకోకుండా ఏం లేడు, ఇప్పుడు అన్నీ గమనిస్తున్నారు.
ఇవి అన్నీ గమనిస్తున్నారు.
ఇప్పుడు ఆఫీస్ మైక్రో లెవెల్కి వెళ్ళిపోయింది, ఏ సీఐ అలాంటి వాడు కూడా గమనించేస్తున్నారు.
అవును. అవును.
గమనించేసినారు, రేపొద్దున మీరు ఇలా అదుపు చేయలేక మీరు ఇలాంటి ధర్మపన్నాలు చెప్తూ ఉంటే వదిలేరా బాబు అనుకుంటారు.
ఇక చేతకానితనం అనుకుంటారు ఇక.
ఇది ప్రమాదం. దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి నిన్న అసెంబ్లీ కాడికి వచ్చి అతను ఎంత ధైర్యం, ఎంత సాహసం ఉండాలి అంటే మీరు మీ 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 పట్ల మీ ఔదార్యం, మీ మంచితనం, మీ రాజ్యాంగబద్ధంగా వ్యవహరించే తీరు వల్ల ఒక దొంగోడు, బందిపోటు దొంగ, అరాచకవాది, ఒక పాము, రక్త పెంజర బయట తిరుగుతుంది ఇప్పుడు.
హ్మ్. <chuckles>
మామూలుగా అయితే లోపల పారిపోవాలి, ముఖం సిగ్గు, ఆడ అసలు సిగ్గులేదు. అంత సిగ్గులేనివాడు కూడా సిగ్గు వచ్చి లోపల దాక్కోవాలి. అలాంటి పరాభవం పొందిండు. అయినా సరే అతను ఆల్రెడీ రెండోసారి వచ్చేసాడు బయటికి. దానికి కారణం ఏంటో మీరు పరిశీలించుకోవాలా. అతను ఏకంగా ఢిల్లీ వెళ్ళిపోయి ధర్నా చేస్తానన్నాడు. ఆడు ఎన్ని వేల గుండెలు ఉండాలండి. అవినాష్ రెడ్డిని, విజయసాయి రెడ్డిని, ఆడవడ ఫ్యాన్ టిప్ చూపించాడు, ఆడి పేరు ఏం పేరు, మాధవ్, వీళ్ళందరినీ బట్టి చేస్తాడు.
గోరంట్ల మాధవ్.
ఆడు సిగ్గులేదు చేస్తాడు. అలాంటి పరిస్థితి రానివ్వకూడదు కదా. మీరు వెళ్ళటానికి భయపడిపోవాలి కదా. సిబిఐ వాళ్ళకి అలర్ట్ చేయాలి కదా మీరు. అవినాష్ రెడ్డి మీరు వాళ్ళ ఇంటికి వెళ్తే పట్టుకో రాలన్నాడు, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాడు వేసేయండి లోపలికి అని చెప్పాలి కదా. ఇలాంటివన్నీ భయపెట్టాలి కదా. ఇప్పుడు అతను నిన్న అసెంబ్లీ దగ్గర ధర్నా, అసెంబ్లీ దగ్గర ఎవరిని ఉన్నాడు పక్కన, వాళ్ళ పక్కనే
తాడిపత్రి చంద్రశేఖర్ ఉన్నాడు.
దువ్వాడ సీను ఉన్నాడు, ఆడి పచ్చి రౌడీ, వాడిని చంపేసి ఇంటికి పంపించినోడు ఉన్నాడు అనంతబాబు, శిరోమండలం కేసులో ఉన్న తోట త్రిమూర్తులు ఉన్నాడు, ఇంకొకడేమో ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి లేళ్ళ అప్పిరెడ్డి ఉన్నాడు.
దువ్వాడ శ్రీనివాస్ వెనకాల ఉన్నాడు. <clears throat> అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు. హ్మ్. హ్మ్.
ఇలాంటి బ్యాచ్లు అందరినీ వేసుకున్న అతను అసలు ఆడు భయపడిపోలే. పైగా పోలీసు వాళ్ళు క్లాసులు పీకుతున్నాడు అతను.
<laughs>
ఇది వినటానికి మీకు ఎలా ఉందో తెలియదు కానీ మాకు మాత్రం ఏకారం వచ్చేస్తుంది.
హ్మ్.
ఇదే పరిస్థితి ప్రజలందరూ కావాలంటే దీని కింద కామెంట్లు చూసుకోండి, ప్రజలు ఏకీభవిస్తున్నారు లేదో.
హ్మ్.
ఇది గమనించుకోవాలా. మీకు అడ్మినిస్ట్రేషన్ అంటే సుపరిపాలన, సుపరిపాలనలోనే శిష్టరక్షణ దుష్ట శిక్షణ ఉంటుంది.
అవును.
శిష్టరక్షణ దుష్ట శిక్షణ కలిపే సుపరిపాలన. ఇది గమనించుకోవాలి. ఇది పదే పదే చెప్తూ ఉన్నామండి. ఇది సూచనగా స్వీకరించుకుంటారో విమర్శగా అనుకుంటారో వాళ్ళ ఇష్టం.
చూద్దాం.
కానీ చంద్రబాబు నాయుడు గారిని ఎవడో ఏం పీకలేడు. గతంలోని పీకలేకపోయారు, ఇప్పుడు పీకలేడు. ఎందుకంటే 4 సార్లు ముఖ్యమంత్రి అయిపోయి లైఫ్ టైం అచీవ్మెంట్ ఆయన రికార్డు ఎవడ చెరపలేరు తెలుగు రాష్ట్రాల్లో.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పార్టీ భవిష్యత్తు ఉండాలి కదా, రాబోయే నాయకుడు లోకేష్ భవిష్యత్తు ఉండాలి కదా.
అవును.
మరి లోకేష్ భవిష్యత్తుకి ఎవరు గ్యారంటీ ఇస్తారు? రెడ్ బుక్ అని చెప్పేసి పక్కన పెట్టేసాడని, రెడ్ బుక్ పక్కన పెట్టేసాడు అని చెప్పేసి అనుకుంటున్నారు. పక్కన పెట్టడం డెఫినెట్గా లోకేష్ గారు సాధిస్తాడు. కానీ ప్రజల అభిప్రాయం ఉన్నప్పుడు దాన్ని మార్చడం ఒకసారి first impression is best impression.
అవును.
ఈ గవర్నమెంట్ రాగానే బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేసింది. ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్గా రావాలా.
హ్మ్.
అందులో అసంతృప్తి, ఈ విజయాన్ని అమోఘమైన అప్రతిహత విజయాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు జనం.
హ్మ్.
దానికి కారణం మీరే.
హ్మ్.
ఇప్పుడు కూటమి ప్రభుత్వమే దానికి కారణం.
హ్మ్. హ్మ్.